హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు మీకోసం అయితే 60 ఫీట్ల రోడ్డుకు సెట్ బ్యాక్ తోటి ఒక 20 గుంటల సైట్ అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. జనగాం టు లింగాల ఘన్పూరు వెళ్ళే రోడ్డుకు, 60 ఫీట్ల రోడ్డుకు మండల్ టౌన్ వచ్చేసి 7 కిలోమీటర్స్ అండి. జనగాం మండలం డిస్టిక్ నుండి మండలం వచ్చేసి 2 కిలోమీటర్స్ వస్తుంది. సైట్ వచ్చేసి మనకి ఇదండి, pure red soil. Road facing వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఒక 150 ఫీట్ల దాకా ఉంటుందండి. గేట్ వేసి ఫ్రీ క్యాస్ట్ చేసి ఉంది. ఇందులో ఒక బోర్ ఉంది. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, క్లియర్ టైటిల్, ఎటువంటి కిరికిర కానీ గొడవలు కానీ లేవండి. లొకేషన్ పరంగా అయితే వెదర్ బాగుంటుంది. చుట్టూ మామిడి తోటలు, ఫామ్ ఆయిల్, కరెంట్ అవైలబుల్ ఉంది. బోర్ వచ్చేసి మనకు ఇది బోర్ అండి. డైరెక్ట్ మనం ల్యాండ్ తీసుకున్నాం అనుకో, డైరెక్ట్ బోర్ దించేసి ఓ చిన్నగా ఫామ్ హౌస్ లాంటివి కట్టించుకొని చిన్నగా తోటలాగా పెట్టేసుకోవచ్చండి. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. టైటిల్ పరంగా అయితే క్లియర్ ఉంది. హైదరాబాద్ నుండి వచ్చేసి 80 టు 90 కిలోమీటర్స్ వస్తుందండి. జనగామ జిల్లా నుండి కేవలం 7 కిలోమీటర్ దూరంలో, మండల్ టౌన్కి 2-2.5 కిలోమీటర్ దూరంలో ఉందండి సైటు. ఫ్రీ క్యాస్ట్ వేసి ఉంది, గేట్ వేసి ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రైస్ వచ్చేసి 35 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. మరిన్ని డీటెయిల్స్ కోసం కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్.